Tollywood senior hero megastar Chiranjeevi గారు నేడు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం విశ్వంభర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు చిరంజీవి గారు. ఏడాది సంక్రాంతికి ఈ సినిమా రిలీజ్ కావాల్సి ఉండగా తన కొడుకు రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమా కోసం వాయిదా వేశారు. ఇకపోతే సమ్మర్లో ఈ సినిమా గ్రాండ్గా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమా. మరోవైపు ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాను స్టార్ట్ చేయనున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇలా మెగాస్టార్ చిరంజీవి గారు వరుస మూవీలతో డైరెక్టర్లు కూడా క్యూ కడుతున్నారట చిరంజీవి గారి మూవీ కోసం. అయితే తాజాగా Tollywood dashing director Boyapati Srinu గారు చిరంజీవి గారితో మూవీ గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, Tollywood senior hero megastar Chiranjeevi గారితో సినిమా తీయాలని నాకు ఎప్పటి నుంచో ఓ కలగా మిగిలిపోతోంది. చిరంజీవి గారి కోసం అద్భుతమైన కథలు చాలానే రెడీగా ఉన్నాయి. చిరంజీవి గారు ఓకే నేస్తే చిరంజీవి గారి సినిమా కోసం నేను సిద్ధంగా ఉన్నాను. దాదాపు 1000 కోట్ల కలెక్షన్స్ చూపిస్తా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట బోయపాటి శ్రీను గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమా ఆయన కెరీర్లోనే 150వ సినిమాగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమా. ఈ సినిమాని మేలో రిలీజ్ చేయాలని మూవీ మేకర్స్ భావిస్తూ ఉన్నారు.